ఓకే, చెప్పండి. ఎవరు చదువుతారు? లక్ష్మి గారు మీరు చదువుతారా?
చదువుతాను జీ.
ఓకే. ఓం షన్నో దేవీరభీష్టయ.
ఓం షణ్ణో దేవీరభీష్టయ.
ఉత్తమం. ఆపో భవంతు పీతయే.
ఆపో భవంతు పీతయే.
శయ్యో అలా అన్నారు మీరు. చూద్దాం. ఓకే, మనకు అది రెండిట్లో ఏది కరెక్టో నాకు తెలీదు, అందుకే నేను షమ్ అనే చదువుతున్నాను. రెండు కూడా వింటాను నేను, రెండు వింటాను. అందరూ రెండు, I mean ఇదైతే చెప్తారు మీరు చెప్పినట్టుగా షయ్యో అని అంటారు.
షన్నో అని చదవాలా జీ?
తెలియదు అది ఏంటనేది. అందుకే నేను ఇంకా షమ్యో అని చదువుతున్నాను అనమాట. ఓకే. సో శంయోరభిస్రవంతు నః.
శంయోరభిస్రవంతు నః.
చెప్పేస్తారా? చెప్పండి.
ఓం షణ్ణో దేవీరభిష్టయ ఆపో భవంతు పీతయే శంయోరభిస్రవంతు నః.
ఇంకా మీరెవరైనా చెప్తారా? ఎవరు చెప్తారు ఇప్పుడు?
నేను చెప్తానమ్మా.
చెప్పండి అమ్మా.
ఓం శంయోరభిస్రవంతు
కాదు కాదు, <laughs> పైనుంచి.
ఓం శం నో దేవీ.
ఆగండి ఆగండి, ఇక్కడ శమ్ అని చెప్పొద్దు, ఇక్కడ షన్నో నో.
ఓం షన్నో దేవీరభిష్టయ ఆపో భవంతు పీతయే శంయోరభిస్రవంతు నః.
మీరు చదువుకున్నట్టుగా శయ్యో అని చెప్పినా సరే రెండు కరెక్టేనేమో తెలియదు నాకు. నేనైతే అందుకే నాకు తెలియదు కాబట్టి అది అలాగే చదువుతున్నాను.
అమ్మ మీరు ఒకసారి ఎక్కడైనా కనుక్కోరా?
యా, కనుక్కుంటాను అది ఏ విధంగా ఏంటి అనేది. యా.
నా దగ్గర ఉన్న బుక్ లో అట్లా లేదు, నో కింద నా అవుతుంది.
అవును, అది కరెక్ట్.
అదే కరెక్టే.
అవును. చదవండి, మీరు చదువుతారా పార్వతి గారు?
ఓం షన్నో దేవీరభిష్టయ ఆపో భవంతు పీతయే శంయోరభిస్రవంతు నః.
నెక్స్ట్ ఇంకా.
ఓం షన్నో దేవీరభీష్టయ ఆపో భవంతు పీతయే శంయోరభిస్రవంతు నః.
ఇంకా ఉషా గారు.
ఇది ఎక్కడ?
షన్నో.
శం నో దేవీర
షన్నో షన్నో.
షన్నో దేవీరభిష్టయః.
ఆహా, విసర్గలేదు.
విసర్గలేదు.
అదేంటది సైన్?
రభిష్టయ అంతే.
ఓకే. షన్నో దేవీరభిష్టయ ఆపో భవంతు పీతయే శయ్యో.
కరెక్ట్ చెప్పండి. అదే అంటే మీరు అది విన్నారు కాబట్టి అది చెప్పండి. నేను కూడా విన్నాను అది.
మాకు అక్కడ అది ఇన్సిస్ట్ అలా చెప్పాలని.
అదే అదేలే అదేలే చెప్పండి.
శయ్యోరభిస్రవంతు నః.
ఓకే.
అంతేనా?
అంతే.
ఓకే.
సో ఇక్కడ ఏమంటున్నారు? దేవి అంటే అందరు చెప్పేశారు కదా.
ముగ్గురమే చెప్పాం కదా.
అవునా? ఇంకెవరున్నారు?
ముగ్గురే ఉన్నామా?
సత్యవతమ్మ చెప్తారా?
లేదమ్మా.
ఓకే, అదే అంతే, నలుగురే. పార్వతి గారు, పుష్ప గారు, ఉష గారు, మీరు, మళ్ళీ నా లక్ష్మి గారు, అందరు చెప్పారు. యా, ఓకే. సో ఇక్కడ ఏమంటున్నారు? దేవి అంటే దివ్య గుణములు కలిగినటువంటి, ఆపహ అంటే జలము, అభిష్టయే, అభిష్టయే అంటే సుఖములు, ఇష్ట సుఖము కొరకు, ఏ అంటే చతుర్థి మన కొరకు, పీతయే కొరకు, పీత అంటే తాగడం, తాగడం కొరకు. సో నహ శం భవంతు, నహ అంటే మాకు కదా, శం అంటే శుభము, శాంతి, సుఖము, భవంతు అగుగాక, అవునా? లోట్లకారం. సో నహ అంటే ఏంటి? మాకు ఏంటి? రోగము కలుగకుండే విధంగా, అంటే రోగం రాకుండా. శం యోహో, శం యోహో అంటే ఏంటి? యోహో ఏదైతే చెప్పుకున్నామో అది ఏం, దేని గురించి చెప్పుకున్నాము? శం, శం గురించి, సుఖం గురించి, అవునా? అభిస్రవంతు, స్రవంతు అంటే ఏంటిది? స్రవించాలి. ఎటువైపు నుంచి? నాలుగు వైపులా, అంటే ప్రతి చోటు నుంచి, అన్ని వైపుల నుండి మనకు ఏం రావాలి? సుఖవర్షము కురిపించాలి, కురియాలి. అర్థమైందా? సో అయితే ఏంటి ఇక్కడ ఏం చెప్తున్నారు? ఓ సుఖ
మొత్తంగా ఒక 1000 సార్లు చదివితే మన చుట్టూ పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయేమో మేడం.
ఏంటమ్మా, ఏంటండి?
రోజు మొత్తం ఒక 1000 సార్లు ఈ శ్లోకం చదివితే మన చుట్టూ పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది.
అంతే అంతే అండి, నిజం నిజం. అందుకే అదేంటి మనం ఎక్కువ సార్లు ఎంతసేపు చేస్తుంటే మన ఆ ఆరా అలా ఉంటుంది కదా, అన్ని సర్కిల్ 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 లా ఉంటుంది చూడండి, అదనమాట. ఆ ప్లేస్కి వెళ్తే మనకేదో కొంచెం ప్రశాంతత ఉంటుంది. అంటే బాగా చేసిన వాళ్ళు, ధ్యానం చేసిన వాళ్ళు ఉంటారు కదా, సో ఆ ప్లేస్కి వెళ్తే మనకి ఎలా అనిపిస్తుంది? ఆ వైబ్రేషన్స్ అన్ని మనలో కూడా నిండిపోతాయి అన్నమాట. సో అలా ఓ సుఖ స్వరూప, అందుకే ఎక్కువ మల్టిపుల్ టైమ్స్ చదవాలి అంటాం అదే అన్నమాట.
ఓ సుఖస్వరూప పరేష. పరేష అంటే ఏంటి చెప్పుకున్నాం. ఇది కూడా అయిపోయింది కదా. సో పరేష అంటే ఏం చెప్పుకున్నాము?
పర ఈశ.
పర అంటే ఏంటి? పరులకి ఈశ. ఈశ అంటే ఏంటిది? ఈశ.
ప్రభువు.
ఈశ అంటే ఏం చెప్పుకున్నాం మనం?
ప్రభువు అన ప్రభువు అనే అర్థం. ఈశుడు అంటే
అంటే ప్రభువే, కరెక్టే.
అనుకోవచ్చా?
ఎందుకు పరమేశ అన్నాము? పరమేశ్వరుడు అని ఎందుకు అన్నాము?
ఈశ అంటే
పరరూపంలో ఉన్న ఈశుడు, పరరూపంలో ఉన్న ఈశుడు అని, ప్రభువు అని.
ఇతరులకు
కాదు, పరరూపంలో కాదు, పరులకు ఏం చేస్తున్నాడు? ఈశ అంటే ఏంటో అడుగుతున్నాను నేను.
ఉపకారం చేసేవాడు.
ఈశ అంటే ఏంటి? ఈశ ఐశ్వర్యం.
ఈశ అంటే ఐశ్వర్యం.
ఈశ అంటే ఏంటిది? ఐశ్వర్యం. ఐశ్వర్యంని ఎవరికి ఇస్తున్నాడు?
పరులకు పరులకు ఐశ్వర్యముని ఇస్తున్నాడు.
ఇచ్చేవాడు కాబట్టి పరేష. అర్థమైందా? పరులకి ఐశ్వర్యాన్ని. ఐశ్వర్యం అంటే ఏంటి మరి?
ఇంద్రియ
అన్ని కూడా ఈ వనరులు ఇవన్నీ కల్పించటము.
అని ఏది కావాలో అది కావాల్సినవన్నీ ఇచ్చాడనమాట. సో కాబట్టి ఐశ్వర్యం అది. అవునా? ఐశ్వర్యవంతుడు అని ఎవరిని అంటారు? ఏమి కావాలో అవన్నీ ఉన్నప్పుడు ఐశ్వర్యం అంటాం మనం కదా. సో ఏమి కావాలి అనా లేకపోతే ఏమి నీడ్సా?
నీడ్స్.
ఐశ్వర్యం. నీడ్స్ కావాలికి అది అంతు లేదు, అది అదేంటిది అది?
అంతలేదు అది.
సో అది వేస్ట్ అన్నమాట అది కదా. కాబట్టి ఐశ్వర్యవంతుడు ఎవరు అని అంటే ఏమీ లేనివాడే ఐశ్వర్యవంతుడు. శరీరం ఒక్కటి ఉండంటేనే ఐశ్వర్యవంతుడు. కళ్ళు ఎంతకి అమ్ముతారండి? ఇప్పుడు మనకి కళ్ళు లేవనుకోండి, వేరే వాళ్ళ కళ్ళు పెట్టాలి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎన్ని డబ్బులు తీసుకుంటాడు?
వేలు లక్షలే అవుతాయమ్మా.
ఒక అంగం మన లోపల ఏదన్నా ఒకటి కిడ్నీ కావాలి లేకపోతే ఏదో కావాలి అంటే ఎంత తీసుకుంటాడండి?
Too much.
కదా. అంటే ఏంటి, మనకి ఎంత ధనం ఉంది, మనం ఐశ్వర్యవంతులమేనా?
ఐశ్వర్యవంతులం.
ఒక్కొక్క పార్ట్ ఎంతెంత అమ్ముతాడు అతను? <laughs> ఎంతకు అమ్ముతాడు?
ఆరోగ్యంగా ఉండటమే ఐశ్వర్యం.
అది ఓకే. ఈశ ఐశ్వర్యే అంటే ఏంటిది? ఐశ్వర్యాన్ని మనకిచ్చేవాడు. ఐశ్వర్యం అంటే ఏంటి మరి? మనకు కావలసినటువంటివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఇచ్చేసాడనమాట. కాబట్టి అది ఎవరి కోసం చేస్తున్నాడైనా పరులకే చేస్తున్నాడు, ఇతరులకే చేస్తున్నాడు, తన కోసం కాదు అది కదా. అందుకని ఏమన్నారు? పరేష. ఓకే, పరులకి ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడు కాబట్టి, ఇతరులకి ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడు కాబట్టి సుఖస్వరూపుడైనటువంటి అతను. అర్థమైందా?
అవునమ్మా.
అతను సుఖస్వరూపుడు ఎందుకయ్యాడు?
అతను సుఖస్వరూపుడు, ఆనందమయుడు, ఇవన్నీ అంటున్నాం మనం కదా. సో ఏంటి మరి ఆయనకెప్పుడు ఏ దుఃఖము లేదు.
ఈ ఇస్తున్నవన్నీ ఆయనలోంచే.
ఆనందాలు అన్నిటికన్నా అతీత ఆనందం, ఇంకా హైయెస్ట్ ఆనందం.
అది. సో ఈ ఆనందం అంటేనే ఇంకా అది ఎప్పటికీ అలాగే ఉంటది, ఇంకెప్పుడు చేంజ్ కాదనమాట అది. అలాగా.
ఒకసారి ఉండి ఒకసారి లేనిది కాదు,
లేనిది కాదు, కరెక్ట్. మనకి సంతోషము వేరు, ఆనందం వేరు. ఓకే, సంతోషం అంటే క్షణిక కాలం, ఆనందం అంటే పరమానందం, ఎప్పటికీ ఉండేది, శాశ్వతంగా ఉండేది. ఓకేనా? తర్వాత ఏమంటున్నారు? సుఖస్వరూప పరేష, నీ కృపచే దివ్య గుణములు గల జలము ఇష్ట సుఖముల కొరకు పానము చేయుటకు శాంతిదాయకమగుగాక. నాలుగు వైపుల నుంచి మా కొరకు సుఖమును వర్షింపచేయునుగాక. ఏంటి అవి? మా కోసము సుఖాన్ని వర్షింపజేసేటువంటిది ఏది? ఆ జలం అనేది. ఓకే, అందుకే దాన్ని ఏమన్నాము? ఆచమన మంత్రం అన్నాం. ఈ జలం ఎలా ఉండాలి? మనకి సుఖాన్ని ఇచ్చే విధంగా ఉండాలి. మనం సేవించినప్పుడు, తాగినప్పుడు, పానం అంటే ఏంటిది? త్రాగినప్పుడు. సో అది మనకి శాంతిదాయకంగానే ఉండాలి. అంటే ఏంటి? ఎక్కువ తక్కువతో మనం తాగకుండా మనకి ఎంత అవసరమో అంతగా తాగేలాగా మన బాడీ సహకరించాలి. దానికి భగవంతుడు మనకి సూచన ఇవ్వాలి కదా. సో ఇవన్నీ జరగాలి, అప్పుడు మాకు సుఖమే జరుగుతుంది. అర్థమైందా? అంటే మనకి నీటి కొరత అనేది ఉండకూడదు. చెప్పండి.
మనం జలం, ఈ నీళ్లు తాగేటప్పుడు ఈ మంత్రం చెప్పుకోవాలా?
చెప్పొచ్చు, చెప్పొచ్చు.
ఓకే.
నీళ్లు తాగేటప్పుడు ఇది చెప్పొచ్చు. మనము యజ్ఞం చేస్తున్నప్పుడు ఇది ఆచమన మంత్రం చేస్తామన్నమాట. ఓకే. ఇంకోటి అమృతోపస్తరణమసి స్వాహ అని అది కూడా చేస్తాము, ఇది కూడా చేస్తాము. సో అలా అన్నమాట.
అమృతోపస్తరణమసి స్వాహ చాలా మంచి మీనింగ్ ఉంది కదా జీ.
అవును.
చాలా బాగుంటుంది.
చదువుకుందాం అక్కడ, అది కూడా వస్తుంది. ఇప్పుడు ఇది అయిపోయాక అవే వస్తాయి ఇంకా.
ఆ మూడు మీనింగ్స్ చెప్పండి జీ.
బ్రహ్మ
అమృతోపస్తరణమసి స్వాహ మూడు ఉన్నాయి కదా.
ఇప్పుడు చెప్పమంటున్నారా?
మీ ఇష్టం, ఎప్పుడు చెప్పినా పర్వాలేదు.
<laughs>
అంటే సుశీల్ గారు వాళ్ళు వచ్చాక చెప్పండిలే, వాళ్ళు కూడా వింటారు.
అవును, వాళ్ళు వచ్చినట్టున్నారు ఇందాక, ఇప్పుడే వచ్చినట్టున్నారు.
ఓకే.
ఇప్పుడే వచ్చింది. సో అయితే ఇది ద్యౌశాంతిరంతరిక్షం అది కూడా చూద్దాం, ఎందుకంటే శాంతి పాఠం మనం చదువుతాం కదా రోజు. సో మరి అదే కదా, అన్నిటికీ అన్ని చోట్ల శాంతి జరగాలి అని అర్థం ఇది కదా.
అవును.
సో చెప్పండి ఇది. ఓం ఎవరన్నా చెప్తారా? ఎవరు చెప్తారు? నేను చదివినాక.
నేను చెప్తానమ్మా.
చదవండి, మీరు చదువుతారా?
చదువుతాను.
చదవండి.
అంటే మీరు చెప్పాకనా, నేను ముందరే చదవనా?
నేను చెప్పాక చదువుతారా? చదవండి. ఓకే. ఓం ద్యౌ శాంతిరంతరిక్షం శాంతి.
ఓం ద్యౌ శాంతిరంతరిక్షం శాంతి.
శాంతి అక్కడ ఆగండి, ఎందుకంటే ఇక్కడ ద్యౌహ శాంతి అంతరిక్షం శాంతి అన్నమాట. ఓకే. తర్వాత పృథివీ శాంతి రాప్, ఇక్కడ శాంతి రాప అట్లాగే చదవండి. పృథివీ శాంతి రాప శాంతి.
పృథివీ శాంతిరాప శాంతి.
ఓషధయ శాంతి.
ఓషధయ శాంతి.
వనస్పతయ శాంతిర్విశ్వే దేవాః శాంతిః.
వనస్పతయ శాంతిర్విశ్వే దేవా శాంతి.
శాంతి. ఓకే. ఈ రాని ఇందులో కలిపేసి
వనస్పతయ ఈ యహ దగ్గర పూర్తిగా విసర్గ పలకాలమ్మా?
పలకొద్దు, షా పెట్టాలి.
శాంతి అనాలా?
కరెక్ట్.
వనస్పతయ శాంతిర్విశ్వే దేవాః శాంతి.
Are దేవా శాంతి. ఇక్కడ దేవా శాంతి ఇక్కడ.
దేవా శాంతి. వనస్పతయ శాంతిర్విశ్వే దేవా శాంతి.
బ్రహ్మ శాంతి సర్వం ఓకే. బ్రహ్మ శాంతి సర్వం శాంతి.
బ్రహ్మ శాంతి సర్వం శాంతి.
శాంతిరేవ శాంతి, శాంతిరేవ వస్తుంది ఇక్కడ. శాంతిరేవ శాంతి సామా శాంతిరేధి.
శాంతిరేవ శాంతి సామా శాంతి సామా శాంతిరేధి. శాంతిరేవ శాంతి సామా శాంతిరేధి.
అంతే. ఓకేనా?
అవును, విసర్గులు అట్లా మార్చచ్చా? కొన్ని చోట్ల లేని చోట పెట్టాం కదా శాంతి పక్కన.
ఎక్కడ? అక్కడ రా ఉంది కదా, రాని కలుపుకున్నాం అక్కడ. శాంతిర్బ్రహ్మ అని ఉందా?
పైన కూడా పృథివీ
రోష పృథివీ శాంతి రాపహ అన్నాం ఇక్కడ. ఎందుకు?
అక్కడ
అక్కడ ఆపట్లేదు కాబట్టి పృథివీ శాంతి రాప శాంతి అన్నాం ఇక్కడ. ఇక్కడ రో ఉంది, రోషధయ అని దానికి మీనింగ్ ఉండదు. సో అప్పుడు ఏంటిది? శాంతి అక్కడ ఆగినాం కదా.
శాంతి రోషదయ అట్లా అనకూడదు, మొత్తం ఒక వర్డ్ గా.
ఆహా, ఎక్కడ ఆగుతారు మరి? పృథివీ శాంతి అంటున్నాం కదా.
రాపహ ఆపకూడదా?
అట్లా ఆపొద్దు. అంటే మీరు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? ద్యౌ శాంతి అంతరిక్షం శాంతి. ఓకే. తర్వాత పృథివీ శాంతి ఆపహ శాంతి. ఎనిమిది ఎనిమిది అక్షరాలు చూసుకోండి. ఓషధయ శాంతి.
వనస్పతయ వరకు
అనుష్టుప్ ఛందస్సు అది కూడా.
అనుష్టుప్లో కొంచెం డిఫరెంట్గా ఉన్నది ఇది. ఔషధయ శాంతి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఔషధయ శాంతి దగ్గర మళ్ళీ 8 రాలేదు కదా.
అవును.
సో వనస్పతయ శాంతి విశ్వే దేవా శాంతి, ఇక్కడ చాలా వచ్చేసినాయి.
అదే ఒక చోట ఎక్కువ వచ్చింది, ఒక చోట తక్కువ.
అదే అదే ఇది చూడాలి, ఇది ఏంటి ఎలాంటి ఛందస్సు అనేది చూడాలి. తర్వాత బ్రహ్మ శాంతి సర్వం శాంతి శాంతిరేవ శాంతి సామా శాంతి రేధి.
దీంట్లో అవుతున్నారా అండి?
ఓకే, అలాగా. చదవండి. ఎవరు చదువుతున్నారు ఇప్పుడు?
ఓం ద్యౌ శాంతిరంతరిక్షగం శాంతి పృథివీ శాంతిరాపః శాంతిః ఓషధయః శాంతిః వనస్పతయః శాంతిర్విశ్వే దేవాః శాంతిః బ్రహ్మ శాంతిః సర్వం శాంతిః శాంతిరేవ శాంతిః సామా శాంతిరేధి. కరెక్టేనా? I don't know.
అదే కరెక్ట్ వచ్చింది.
నేను చదివేనా?
చదవండి.
ద్యౌ శాంతిరంతరిక్షం శాంతిః పృథివీ
పృథివీ శాంతి రామ
ఓషధయః శాంతిః వనస్పతయః శాంతిర్విశ్వే దేవా శాంతిర్ బ్రహ్మ శాంతిః సర్వం శాంతిః శాంతిరేవ శాంతి సామా శాంతి. ఏదైనా తప్పు చదివానా?
కరెక్ట్ చదివిండ్రు. కానీ అదే ఇది మనకి ఒకసారి ved.comకి వెళ్ళి చూడండి, అదేం ఛందస్సు అని ఉందో అక్కడ.
veda.com.
ved.com నేను ఇక్కడ పెట్టాను వేదమంత్ర దీంట్లో ved.com అని కూడా పెట్టేద్దాం ఒకటి. సో అది కూడా పెట్టేస్తే డైరెక్ట్ మీరు అక్కడ నుంచి క్లిక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అక్కడికి.
Okay, let me see.
Ved అనేది హిందీలో రాయాలి. ved.com Ved ఇలా రావాలి. సో అక్కడ మనకి ఈ మంత్ర సంఖ్య రాసేసి చూడాలి. ఓకే, అది మీరు చూడండి తర్వాత ఎవరైనా. ఓకే, అప్పటి వరకు మనకి ఇది చూద్దాము.
ఇంకెవరైనా చదవండి. లక్ష్మి గారు చదువుతారా?
చదువుతాను జీ.
చదవండి.
ఓం ద్యౌ శాంతిః అంతరిక్షగం శాంతిః పృథివీ శాంతిః రాపః శాంతిః రోషధయ శాంతిః వనస్పతయ శాంతిః విశ్వే విశ్వే దేవాయ శాంతిః బ్రహ్మ శాంతిః సర్వగం శాంతిః శాంతిరేవ శాంతిః శ్యామా శాంతిరేబి.
ఇక్కడ మీ కొంచెం పోయింది. సో ఇది మనం ఎలా చదవాలి? ద్యౌశాంతిరంతరిక్షం శాంతి, అక్కడ ఆగాలి.
అమ్మా మీరు ఇది సపరేట్ గా రికార్డ్ చేసి పంపించండి.
ఏంటండి?
సపరేట్ గా రికార్డింగ్ చేసి పంపించండి.
మీకు ముందే చెప్పింది 4ంటికి వెళ్తానని నిన్న.
పంపిస్తాను. మ్యూట్లో పెట్టుకోరమ్మా.
4ంటికి చెప్పింది నాకు చెప్పెళ్ళింది అంటుంటివి.
సుశీల గారు. ఓకే ఓకే, నేను ఇది పంపిస్తాను. యా, ఇంకెవరైనా చదువుతారా? వేద గారు వచ్చారా? చదవండి. పుష్ప గారా? చదవండి చదవండి చదవండి.
మేడం. ఓం ద్యౌ శాంతిరంతరిక్షం శాంతిః పృథివీ శాంతిరాపః శాంతిః
ఓ ఓ ఓ ఓషధయ.
ఓషధయః శాంతిః వనస్పతయః శాంతిర్విశ్వే దేవా శాంతిః బ్రహ్మ శాంతిః సర్వం శాంతిః శాంతిరేవా శాంతిః సామా శాంతిరేధి.
ఇక్కడ రేధి, ఇక్కడ కొంచెం ఎక్కువ బ్రీతింగ్ కావాల్సి వస్తుంది కదా.
అవును.
సో ఇది
శాంతిరేవ శాంతి సామా శాంతిరేధి. అయ్యో, ఇది మ్యూట్ లో.
సో యజుర్వేదము 36:18, 36వ అధ్యాయము 18వ 17వ మంత్రం చూడండి. అది ఒకవేళ కనిపిస్తే అది ఏ ఛందస్సు చూస్తే మనము దాని ప్రకారంగా చదువుకుందాం. ఓకే.
లెటర్స్ అన్ని కరెక్ట్ గానే ఉన్నాయి జీ. ఓ ఒక్కటే రాంగ్ వచ్చిందా ఇక్కడ?
కాదు కాదు.
రోషదయ అన్నప్పుడు ఓషదయ అని చెప్పాలా జీ?
ఇక్కడ శాంతి విసర్గా పెట్టుకున్నాం కదా మనము, ఇక్కడ కూడా శాంతి అన్నాము కాబట్టి ఇక్కడ బ్రహ్మ బ్రహ్మ శాంతి అట్లా చెప్పాలి. శాంతిస్ సకారం, ఈ విసర్గ పోతుంది.
ఇక్కడ ఓ రోషదయ అన్న చోట ఓ ఓషదయ అన్నారు.
అవును, ఎందుకంటే ఆ రా, ఒక్క నిమిషం, ఈ రా అనేది ఏంటిది? విసర్గ అన్నమాట. రా అనేది ఏంటిది? విసర్గ. రా ఈక్వల్ టు విసర్గ. ఇక్కడ విసర్గ పెట్టుకున్నాం కదా మనం, శాంతి అన్నాము, అవునా?
సో రాబోయింది, రాబోతే ఇంకా మిగిలింది ఏంటి? రాలో ఓ ఉంది. అది ఓషధయ శాంతి, ఓషధయ అనకుండా శాంతి, ఇక్కడ షా పెట్టాలి. ఓషధయ శాంతి, అలా షాకి షావత్తు.
ఒకసారి నెంబర్ చెప్ప.
ఇక్కడ ద్యౌహు దగ్గర కూడా శాంతి. 36, 36 17.
ఓకే.
36వ అధ్యాయము 17వ మంత్రం.
మంత్రం.
యజుర్వేదంలో.
యా.
ఇక్కడ ఛందస్సు పైన ఉంటది కదా, అది చూసి చెప్పండి.
ఎక్కడ?
యా, జౌ శాంతి ఉంది. ఎక్కడక్కడ ఆపింది చెప్పనా? అదే స్క్రీన్ షాట్ పెట్టినా?
పెట్టండి. అది ఛందస్సు, అది పెరిమీటర్ది మనకి తెలుస్తుంది. అది మొత్తం ఆ మంత్రంది పెట్టండి పిక్చర్.
ఎక్కడ పెట్టమ్మా?
జీ, ఇప్పుడు మనము ఈ మంత్రం రాసుకునేటప్పుడు రాపహ రాపహ శాంతి అన్నప్పుడు ఇక్కడ ఓ వచ్చింది కదా, ఇక్కడే విసర్గలు పెట్టాము. మనం రాసుకునేటప్పుడు ఎలా రాసేసుకోవచ్చా, ఇలాగే రాసుకోవాలా?
ఇప్పుడు నేను చెప్పినట్టుగా రాసుకోవచ్చు. ద్యౌశాంతి, ద్యౌశాంతిరంతరిక్షం శాంతి. ఇక్కడ ఆగట్లేదు మనం, అందుకే ఇప్పుడు మీరు ఆగారనుకోండి, ద్యౌశాంతి అన్నారు మీరు, అది కరెక్ట్. అంతరిక్షం శాంతి అన్నారు, కరెక్ట్. ఓకే. మళ్ళీ ద్యౌశాంతి రంతరిక్షం శాంతి అంటే తప్పు.
ఆపి చదివితే, ఆపకుండా చదివితే.
కాదు, ద్యౌశాంతి అని ఆగారు, తర్వాత మళ్ళీ రంతరిక్షం అన్నారు.
ఆపకుండా.
రంతరిక్షం కాదు అప్పుడు అక్కడ విసర్గ పెట్టారు కదా, విసర్గాలో రాబోయింది, అది రాబోతే ఇంకా ఆ మిగిలింది, తలకట్టు మిగిలింది కదా, తలకట్టు ఏంటి ఆ. అంతరిక్షం శాంతి అలా చెప్పాలి.
ఓకే.
ఓకే.
ఇదిగో పైన గీతలు పెట్టినాయి చూడు, అక్కడ పెట్టాను నేను. అది ఎక్కడ ఆపాలో.
గీతలకు అర్థం ఏంటి జీ? పైన గీతలు ఉన్నాయి.
పైన గీతల అది జస్ట్ వేరేది అది.
ఓ అనుస్వారం అది అయ్యి అనుకుంటా. త్వరిత.
అంతరిక్షం శాంతి పృథివీ అట్లా లేదు ఇక్కడ, అది కాదు. మీరు పైన అది పోయింది. మంత్రానికి పైన మనకి ఆ ఛందస్సు ఉంది కదా, అది వచ్చేలాగా తీయండి.
దేవత ఈశ్వరో దేవత ఋషి ఛందః భూరి
ఛందః అనేది భూరి ఛంద్. భూరి ఛంద్.
ప్రవచరి.
అదే.